Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయినటువంటి ఒక మిస్టరీ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే ఫాలోయింగ్. మూవీ మాత్రం చాలా బాగుంటుంది, సో చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే కిమ్ రియల్ ఎస్టేట్ ఏజెంట్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. అయితే కిమ్ కి మాత్రం ఎదుటి వాళ్ళ లైఫ్ లో వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, వాళ్ళ లైఫ్ లో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలి అని ఒక అలవాటు ఉంటుంది. అలా కిమ్ ఒక రోజు ఒక ఇంట్లోకి వెళ్తాడు. అక్కడ ఒక లెటర్ ఉంటుంది. దాంతో కిమ్ వెంటనే ఆ లెటర్ ని ఫోటో తీసుకుంటాడు. కిమ్ ఎవరి ఇంట్లోకి వెళ్ళినా అక్కడ ఏది నచ్చినా వెంటనే ఫోటో తీసుకుంటూ ఉంటాడు. వెంటనే తన బేస్మెంట్ లోకి వచ్చి ఆ ఫోటోని కడిగి ఆ బేస్మెంట్ లోనే అంటిస్తూ ఉంటాడు. ఆ తర్వాత కిమ్, గత ఐదు నెలలుగా నేను సూరా అనే ఒక అమ్మాయిని ఫాలో అవుతున్నాను, కానీ తన మీద నాకు ఎటువంటి బ్యాడ్ ఇంటెన్షన్ లేదు. సోషల్ మీడియాలో కనిపించినట్లుగానే సూరా రియల్ లైఫ్ లో కూడా అలాగే ఉంటుందా అని తెలుసుకోవాలనుకున్నాను. అంతకుముందు సూరా మోడల్ గా ఉండేది, కానీ సడన్ గా ఏమైందో తెలియదు. కానీ ఇప్పుడు సూరాకి అందరికీ హెల్ప్ చేయడం తప్ప ఇంకేమీ పని లేదు. అన్నిటికంటే ముఖ్యంగా సూరా యానిమల్స్ ని బాగా చూసుకుంటూ ఉంటుంది. ఖచ్చితంగా అది ఒక మంచి అలవాటే. కానీ నా గురించి తెలుసు కదా, నేను సూరా పర్సనల్ లైఫ్ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని ఒకసారి సూరా ఇంట్లోకి వెళ్ళాలి అని ట్రై చేశాను. కానీ నాకు అప్పుడు ఛాన్స్ దొరకలేదు. కానీ నా పేరు కిమ్, నేను అంత తొందరగా ఓటమిని అంగీకరించను, ఎందుకంటే నా డిక్షనరీలో నో అనే పదమే లేదు అని చెప్తూ ఉంటాడు. అలా ఒకసారి కిమ్ సూరా డోర్ మీద ఉన్న లాక్ కి ఒక స్టిక్కర్ ని అంటించి సూరా డోర్ ని తెరవడానికి పాస్వర్డ్ ని ఎంటర్ చేసినప్పుడు ఆ పాస్వర్డ్ ని తెలుసుకోవాలి అని అలా చేస్తాడు. కానీ ఆ స్టిక్కర్ మీద ఫింగర్ ప్రింట్స్ చాలా లైట్ గా పడతాయి. అందువల్ల ఒరిజినల్ పాస్వర్డ్ ని కనుక్కోవడం చాలా కష్టం అవుతుంది. దాంతో కిమ్ కొంచెం సాడ్ గా ఫీల్ అవుతూ ఉంటాడు. నా ప్లాన్ మొత్తం ఫెయిల్ అయ్యింది, అసలు తన ఇంట్లోకి ఎలా వెళ్ళాలి అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత రోజు కిమ్ తన ఆఫీస్కి రాగానే అక్కడికి సోరా వస్తుంది. సోరాని తన ఆఫీస్లో చూడగానే కిమ్ ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. నిజానికి సోరా ఇప్పుడు ఏ ఇంట్లో ఉంటుందో దాన్ని రెంట్కి ఇవ్వడానికి, దాని గురించి మాట్లాడడానికి వచ్చి ఉంటుంది. సోరా మాట్లాడుతూ, నేను ఉంటున్న ఆ ఇల్లు వేరే వ్యక్తిది, నేను కూడా అక్కడ రెంట్కి ఉంటున్నాను, కానీ నేను ఒక ఇంపార్టెంట్ వర్క్ వల్ల నేను వేరే ప్లేస్ కి వెళ్లాల్సి వచ్చింది. అయితే ఆ ఇంటి ఓనర్ వేరే రెంట్ పర్సన్ ని వెతకమని నాకు చెప్పాడు అని చెప్తుంది. ఆ మాటలు విన్న కిమ్, సరే అయితే ప్రాబ్లం ఏమీ లేదు, మీరు నాకు ఆ ఇంటి కీస్ ఇవ్వండి, ఎవరైనా రెంట్కి ఇల్లు కావాలి అని వస్తే నేనే ఆ ఇంటిని వాళ్ళకి చూపిస్తాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న సూరా తన ఇంటి లాక్ ఓపెన్ చేయడానికి కావాల్సిన కార్డుని కిమ్ కి ఇస్తుంది. దాంతో కిమ్ లోపల చాలా సంతోషిస్తూ నేను సోరా ఇంట్లోకి వెళ్ళడానికి చాలా ట్రై చేశాను, కానీ అప్పుడు ఫెయిల్ అయ్యాను. కానీ ఈ రోజు చూడు, నా టైం చాలా బాగుంది. ఏకంగా సోరానే డైరెక్ట్ గా నా దగ్గరికి వచ్చి తన ఇంటి కీస్ నాకు ఇస్తుంది అని తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ కార్డ్ని యూస్ చేసుకుని సోరా ఇంట్లో లేనప్పుడు కిమ్ సోరా ఇంట్లోకి ఎంటర్ అవుతాడు. ఆ తర్వాత కిమ్ ఇంటిని అంతా బాగా చూసి ఏ వస్తువు ఎక్కడ ఉందో బాగా గమనిస్తూ ఉంటాడు. ఈ పనిని కిమ్ డైలీ చేస్తూ ఉంటాడు. అంటే సోరా డైలీ తన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగానే డైలీ కిమ్ సోరా ఇంట్లోకి వెళ్లి అన్నిటినీ చెక్ చేస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు కిమ్ సోరా ఇంట్లోకి ఎప్పట్లాగే వెళ్తాడు, కానీ అక్కడికి వెళ్లి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే సోఫా మీద సోరా డెడ్ బాడీ ఉంటుంది. సోరాని ఎవరో చాలా ఘోరంగా చంపేసి ఉంటారు. సోరా డెడ్ బాడీని చూసిన కిమ్ చాలా భయపడిపోతాడు. ఇదంతా ఎలా జరిగింది? ఒకవేళ ఎవరైనా నన్ను ఇక్కడ చూస్తే సోరా లేని టైంలో టెనెంట్స్ లేకుండా తన ఇంట్లోకి చొరబడ్డాను అని తెలిస్తే పోలీసులకి ఫస్ట్ నా మీదే డౌట్ వస్తుంది. నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి, నాకేం జరగబోతుందో నాకేమీ తెలియడం లేదు అని కిమ్ చాలా భయపడిపోతూ ఉంటాడు. వెంటనే ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్లి ఒక కపుల్ టెనెంట్స్ ని రెంట్ కోసం వెతికి సోరా ఇంటికి తీసుకుని వస్తాడు. ఆ తర్వాత సోరా ఇంటిని చూపించాలి అనే సాకుతో ఆ కపుల్ ని కిమ్ సోరా ఇంటి లోపలికి పిలుచుకుని వస్తాడు. కిమ్ పోలీసులతో మేము ముగ్గురం కలిసి సోరా ఇంట్లోకి వచ్చామని చెప్పడం కోసమే ఆ కపుల్ టెనెంట్స్ ని సోరా ఇంటి వద్దకు తీసుకుని వస్తాడు. అలా చెప్తే కిమ్ మీద పోలీసులకి ఎటువంటి డౌట్ రాదు కదా, అందుకే అలా చేస్తాడు. కానీ సోరా ఇంటి లోపల కిమ్ కోసం మరొక సర్ప్రైజ్ వెయిట్ చేస్తూ ఉంటుంది. అదేమిటి అంటే సోఫా మీద కానీ ఇంటి లోపల మరెక్కడా కానీ సోరా డెడ్ బాడీ కిమ్ కి కనిపించదు. రూమ్ అంతా కూడా పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంటుంది. అక్కడ ఇంతకు ముందు ఒక వ్యక్తి చనిపోయారు అనేలాగా అక్కడ ఏమీ కనిపించదు. అదంతా చూసిన కిమ్, ఇదేమిటి ఇంత ప్రాబ్లం వచ్చి పడింది, ఆ హంతకుడు ఏమన్నా సోరా డెడ్ బాడీని కాల్ చేశాడా? నేను సోరా ఇంటి లోపల నుంచి బయటకు వచ్చి చాలా సమయం కూడా కాలేదు, ఇంత లోపల శవాన్ని ఎలా మాయం చేశాడు? నేను ఆ సోరా ఇంట్లోకి వెళ్ళినప్పుడు హంతకుడు అక్కడే ఉన్నాడేమో, ఆ హంతకుడు నన్ను సోరా హత్య కేసులో ఇరికించాలనుకుంటున్నాడేమో అని కిమ్ చాలా భయపడిపోతూ ఉంటాడు. ఆ భయంతోనే కిమ్ ఆఖరికి సోరా చనిపోయింది అని పోలీసులకి కూడా చెప్పలేకపోతాడు. అలా చూస్తూ ఉండగానే ఫోర్ డేస్ గడిచిపోతుంది. కానీ పోలీసులకి సోరా గురించి ఏ న్యూస్ తెలిసి ఉండదు. అదే విధంగా సోరా మిస్ అయ్యిందని ఎవరో కంప్లైంట్ కూడా ఇచ్చి ఉండరు. ఆ తర్వాత ఒకరోజు కిమ్ చాలా ఎర్లీ మార్నింగ్ తన ఆఫీస్ కి రాగానే తన డెస్క్ మీద ఒక రెడ్ కలర్ ఎన్వలప్ ఉంటుంది. కిమ్ వెంటనే ఆ ఎన్వలప్ ను ఓపెన్ చేసి చూడగా అందులో సోరా ప్రాణం తీసింది నువ్వేనా అని రాసి ఉంటుంది. అది చదవగానే కిమ్ చాలా భయపడిపోతాడు. అలాగే ఆ ఎన్వలప్ లోపల కొన్ని ఫొటోస్ ఉంటాయి. సోరా లేనప్పుడు కిమ్ ఆ ఇంట్లోకి వెళ్లిన ఫొటోస్, అలాగే సోరా డెడ్ బాడీ ఉన్న ఫొటోస్, వీటితో పాటు ఆ డెడ్ బాడీ పక్కన పడి ఉన్న బ్లడ్ లో ఒక చిన్న హెయిర్ ఉన్న ఫోటో కూడా ఉంటుంది.
ఆ హెయిర్ ని చూడ్డానికి అచ్చం కిమ్ హెయిర్ లాగానే ఉంటుంది. ఇన్ని ఫొటోస్ ని చూసిన కిమ్ కి చెమటలు పట్టి భయపడిపోతూ ఉంటాడు. నా పని అయిపోయింది, నా లైఫ్ నాశనం అయిపోతుంది, నా జాబ్ కూడా పోయింది. అసలు నేను సూరా ఇంట్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడా కూడా కెమెరా లేదు, మరి ఈ ఫొటోస్ ఎలా వచ్చాయి? నాకు ఈ ఫొటోస్ ని పంపించే పర్సన్ ఎవరు? ఎందుకు ఈ ఫొటోస్ ని పంపించి నన్ను భయపెడుతున్నాడు అని కిమ్ చాలా ఆలోచిస్తూ నర్వస్ గా ఫీల్ అవుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో కిమ్ కి ఒక కాల్ వస్తుంది. కిమ్ ఆ కాల్ ని లిఫ్ట్ చేసి మాట్లాడి వెంటనే కిమ్ అక్కడి నుంచి పరిగెత్తుతూ తన అమ్మ అస్థికల్ని అలాగే తన అమ్మ వస్తువుల్ని పెట్టిన ప్లేస్ కి వెళుతూ ఉంటాడు. ఎందుకంటే అక్కడి నుంచి ఎవరో ఒక వ్యక్తి కిమ్ కి కాల్ చేసి ఎవరో రాత్రి మీ అమ్మ అస్థికల్ని పెట్టిన బాక్స్ గాజుని పగలగొట్టి మీ అమ్మ ఫోటోని కూడా చించేశారు అని చెప్పి ఉంటారు. ఇదంతా చూసిన కిమ్ ఇవన్నీ ఎందుకు, ఎవరు చేస్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత కిమ్ తన కారులో కూర్చుని చిరిగిపోయిన తన అమ్మ ఫోటోకి టేప్ అంటిస్తూ ఉంటాడు. అప్పుడే ఒక కారు చాలా వేగంగా కిమ్ వైపు వస్తూ ఉంటుంది. అది చూసిన కిమ్ వెంటనే తన కారులో నుంచి బయటికి దూకేస్తాడు. అలా తన ప్రాణాలని కాపాడుకుంటాడు. ఇలా కిమ్ పాపం తనకు జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్నిటినీ చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అయితే కిమ్ పోలీసుల దగ్గరకు మాత్రం వెళ్ళలేడు. ఎందుకంటే అన్నోన్ పర్సన్ పంపించిన ఆ ఫొటోస్ ని పోలీసులకు దొరికితే కిమ్మే స్వయంగా జైలుకి వెళ్లాల్సి ఉంటుంది. ఆ తర్వాత రీతా అనే పేరు గల ఒక అమ్మాయి పోలీసుల దగ్గరికి వచ్చి సూరా గత కొన్ని రోజుల నుంచి కాంటాక్ట్ అవ్వడం లేదు, నేను చాలా సార్లు తనతో మాట్లాడడానికి ట్రై చేశాను కానీ తన గురించి ఏ ఇన్ఫర్మేషన్ తెలియడం లేదు, నేను సూరా ఫ్రెండ్ని, అందువల్లే తను కనిపించడం లేదు అని తెలిసి మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను అని చెప్తుంది. పోలీసులు వెంటనే రీతా కంప్లైంట్ ని రిజిస్టర్ చేస్తారు. ఆ వెంటనే పోలీసులు సూరాని వెతకడం కోసం ముందుగా కిమ్ ఆఫీస్ నుంచే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే తన ఇంటిని రెంట్కి ఇవ్వడానికి తను కీ ఇక్కడే ఇచ్చి ఉంటుంది కాబట్టి అక్కడికే వస్తారు. పోలీసుల్ని చూడగానే కిమ్ చాలా నర్వస్ గా ఫీల్ అవుతాడు. ఎందుకంటే ఆ అన్నౌన్ పర్సన్ పోలీసులకి ఆ ఫొటోస్ ని పంపించలేదు కదా అని కిమ్ చాలా భయపడిపోతూ ఉంటాడు. పోలీసులు వెంటనే కిమ్ముని చూసి నువ్వు ఒక విషయం చెప్పు, సూరా మిస్ అయిన తర్వాత మీరు ఎవరినైనా టెనెంట్స్ ని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్లారా అని అడుగుతారు. ఆ మాటలు విన్న కిమ్ అవును, నేను ఒక కపుల్ టెనెంట్స్ ని సూరా ఇంటికి ఈవినింగ్ టైంలో తీసుకుని వెళ్ళాను, ఆ టైంలో సూరా ఇంట్లో లేదు, నేను సూరాకి కాల్ చేశాను కానీ ఆన్సర్ లేదు అని చెప్పి సూరా ఇంటి డోర్ ని ఓపెన్ అయ్యే కార్డ్ ని ఇస్తాడు. దాంతో పోలీసులు వెంటనే సూరా ఇంటిని బాగా సెర్చ్ చేస్తారు. అక్కడ పోలీసులకి బ్లడ్ డ్రాప్స్ కనిపిస్తాయి. అందువల్ల పోలీసులు పూర్తి టీం అక్కడికి వచ్చి ఇంటినంతా కూడా బాగా సెర్చ్ చేస్తూ ఉంటారు. అయితే కిమ్ మాత్రం సైలెంట్ గా జరిగేదంతా గమనిస్తూ తొందరగా తాను ఇరుక్కోబోతున్నాను అని కిమ్ కి అంతా అర్థం అవుతూ ఉంటుంది. అసలు హంతకుడికి బదులుగా నేను జైలుకి వెళ్తానేమో అని ఆలోచించి కిమ్ వెంటనే డిటెక్టివ్ వర్క్ ని స్టార్ట్ చేస్తాడు.
ఆ తర్వాత కిమ్ సూరాకి సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేస్తూ ఉంటాడు. బహుశా నాకు అక్కడ ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని సెర్చ్ చేస్తూ ఉంటాడు. అంటే ఎవరైనా సూరాని చంపేస్తామని బెదిరించి నిజంగానే చంపేసి ఉంటారేమో అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు తన ఇన్వెస్టిగేషన్ లో భాగంగా కిమ్ కి రీటా వీడియోస్ కనిపిస్తాయి. రీటా ఎప్పుడూ కూడా సూరాని ఎక్స్పోజ్ చేయడానికి వీడియోస్ ని తీస్తూ ఉంటుంది. సూరా ఇది చేస్తుంది అది చేస్తుంది అని వ్యూస్ కోసం అని రీటా వీడియోస్ ని చేస్తూ ఉంటుంది. ఎందుకంటే సూరా సోషల్ మీడియాలో చాలా ఫేమస్. అయితే ఆ వీడియోస్ ని చూడగానే కిమ్ కి రీతా మీద డౌట్ వస్తుంది. బహుశా రీతానే జలస్ తో సూరాని చంపేసిందేమో అని కిమ్ కి అనిపిస్తూ ఉంటుంది. రీతా అసలు ఎక్కడ ఉంటుందో తెలుసుకోవడం కోసం కిమ్ రీతా వీడియోస్ అన్నిటినీ చూస్తాడు. అలా ఆ వీడియోస్ అన్నిటినీ చూసిన తర్వాత కిమ్ కి రీతా అడ్రస్ తెలుస్తుంది. రీతా తన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగానే కిమ్ ఆ ఇంట్లోకి చొరబడి ఆ ఇంట్లో అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అప్పుడు కిమ్ కి అదే రెడ్ కలర్ ఎన్వలప్ కవర్స్ చాలా కనిపిస్తాయి. ఆ రెడ్ కలర్ ఎన్వలప్ కవర్స్ ని కిమ్ కి తనే పంపించి ఉంటుంది అని కిమ్ కి బాగా అర్థమవుతుంది. రీతానే ఇదంతా చేస్తుంది అని కిమ్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడు కిమ్ కి కొన్ని మెసేజెస్ కూడా ప్రింట్అవుట్ అక్కడ కనిపిస్తాయి. అక్కడ be with you nineteen eighty four అనే ఒక ఇన్స్టాగ్రామ్ ఐడి నుంచి చాలా బెదిరింపు మెసేజెస్ వచ్చి ఉంటాయి. ఆ ఐడిని చూడగానే కిమ్ కి నేను ఈ ఐడిని సూరా ప్రొఫైల్ అదే సూరా వీడియోస్ కింద కామెంట్స్ లో కూడా చూశాను. ఆ ఐడి వెనకాల లీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతనే సూరా అప్లోడ్ చేసిన ప్రతి ఇన్స్టాగ్రామ్ పోస్ట్ కింద చాలా వల్గర్ గా మెసేజెస్ పెడుతూ ఉంటాడు. అంటే రీతా మరియు లీ ఇద్దరూ కలిసి సూరాని చంపి ఉండవచ్చు, లేదా లీ ఒక్కడే సూరాతో ఏదైనా తప్పుగా చేసి ఉండవచ్చు అని కిమ్ కి అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంటి దగ్గరికి రీటా తిరిగి రావడాన్ని చూసిన కిమ్ అక్కడి నుంచి తప్పించుకుని బయటికి వెళ్లిపోతాడు. అక్కడి నుంచి కిమ్ తన ఇంటి వద్దకు రాగా ఇంటి దగ్గర లైట్స్ అన్నీ కూడా ఆఫ్ లో ఉంటాయి. ఇంట్లో ఎవరో ఉన్నారు అని కిమ్ కి అనిపిస్తూ ఉంటుంది. దాంతో వెంటనే ఒక బేస్బాల్ బ్యాట్ తీసుకుని నెమ్మదిగా వెళుతూ ఉంటాడు. అప్పుడే కిమ్ కి ఇంటి డోర్ బయట మరొక రెడ్ కలర్ ఎన్వలప్ కవర్ కూడా కనిపిస్తుంది. అది చూసిన కిమ్ వెంటనే ఆ ఎన్వలప్ కవర్ ని తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు హెల్మెట్లు పెట్టుకుని అక్కడికి వచ్చి కిమ్ ని బాగా కొడుతూ ఉంటారు. అయితే వాళ్ళు హెల్మెట్ పెట్టుకుని ఉండడం వల్ల కిమ్ వాళ్ళ ఫేస్ ని చూడలేకపోతాడు. ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్న సమయంలో ఆ ఇద్దరు వ్యక్తులలో ఒక వ్యక్తి హెల్మెట్ కింద పడిపోతుంది. అతను మరెవరో కాదు, లీనే. లీను చూసిన కిమ్ తన ప్రాణాలు కాపాడుకోవడానికి బయటికి పరిగెత్తుతాడు. దాంతో కిమ్ వెంటనే పోలీస్ స్టేషన్ కి వెళ్లి పోలీసులకి అన్ని విషయాలు చెప్పేస్తాడు. ఎందుకంటే కిమ్ ఇంకా సైలెంట్ గా ఉండలేకపోతాడు. ఈ రోజైతే కిమ్ బ్రతికిపోయాడు, కానీ ఇంకొక రోజు చనిపోయే అవకాశం ఉంది అని కిమ్ ఆ ఇద్దరు గురించి అలాగే సూరా గురించి పోలీసులకి అన్ని విషయాలు చెప్తాడు.
దాంతో జెన్నిఫర్ అనే ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ కిమ్ తో పాటు తన ఇంటికి వెళ్తుంది. అలా ఆ లేడీ పోలీస్ ఆఫీసర్ కిమ్ ఇంటికి రాగానే అక్కడ లీ శవం వేలాడుతూ ఉంటుంది. ఎవరో తనని తాడుతో గొంతుకు బిగించి చంపేసి ఉంటారు. ఒక రెడ్ కలర్ ఎన్వలప్ కవర్ కనిపిస్తుంది. ఆ కవర్ ని చూసిన కిమ్ వెంటనే అది జెన్నిఫర్ కి కనిపించకుండా ఉండడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ జెన్నిఫర్ ఆ ఎన్వలప్ కవర్ ని చూసేస్తుంది. దాంతో జెన్నిఫర్ వెంటనే ఆ ఎన్వలప్ కవర్ ని ఓపెన్ చేసి చూడగా అందులో కిమ్ మరియు లీ కలిసి దిగిన ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటోని చూసిన కిమ్ చాలా ఆశ్చర్యపోయి వెంటనే జెన్నిఫర్ ని చూసి, మేడం నాకు లీ ఎవరో అస్సలు తెలియదు, ఈ ఫోటో ఎడిట్ చేసింది అని అంటాడు. అలాగే ఆ ఎన్వలప్ కవర్ లో కిమ్ సూరా ఇంట్లోకి సీక్రెట్ గా వెళ్లి వచ్చిన ఫొటోస్ కూడా ఉంటాయి. కానీ అందులో సూరా చనిపోయిన ఫోటో మాత్రం ఉండదు. జెన్నిఫర్ ఆ ఫొటోస్ ని చూసి కిమ్ ను చూసి, నాకు ఒక విషయం చెప్పు, మమ్మల్ని నువ్వు ఫూల్స్ ని చెయ్యాలనుకుంటున్నావా? ఇదంతా నువ్వే ప్లాన్ చేసి సూరాని మాయం చేశావు. అయితే లీకి ఈ విషయం తెలియగానే నువ్వు లీని కూడా చంపేశావు. ఆ తర్వాత నీకేమీ తెలియనట్లుగా నువ్వు ఒక విక్టిమ్ లాగా నీ మీద ఎవరో దాడి చేశారు అని మా దగ్గర నాటకాలు ఆడుతున్నావు అని అంటుంది. అలా కిమ్ పూర్తిగా ఇరుక్కుని పోతాడు. కిమ్ వెంటనే, నేనిప్పుడు జైలుకి వెళ్తే జీవితాంతం జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది, ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్లిపోవడమే మార్గం అని వెంటనే జెన్నిఫర్ ని పక్కకు తోసేసి అక్కడి నుంచి పారిపోతాడు. ఆ తర్వాత కిమ్ ముందుగా తనని తాను నిర్దోషి అని నిరూపించుకోవడానికి లీ ఇంటిని వెతుకుతూ ఫైనల్ గా కిమ్ లీ ఇంటి అడ్రస్ తెలుసుకుని ఆ ఇంటి లోపలికి వెళ్లి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అప్పుడే కిమ్ కి అక్కడ ఒక నోట్ దొరుకుతుంది. ఆ నోట్ లో కిమ్ అమ్మగారి అస్థికలు ఉంచిన ఆ అడ్రస్ ని రాసి ఉంటుంది. అప్పుడు కిమ్ ఆ రోజు అస్థికల్ని ఉంచిన డబ్బా బాక్స్ అద్దాన్ని పగలగొట్టింది లీయే అని అర్థం చేసుకుంటాడు. అలాగే ఆ అస్థికల డబ్బాలో రీతా మరియు లీ కలిసి ఏదో వేసి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు. రీతా మరియు లీనే సూరాని చంపేసి ఉంటారు అని కిమ్ అనుకుంటూ ఉంటాడు. లీని కిమ్ చూసినందువల్లనే రీతా లీని కూడా చంపేసి ఉంటుంది. ఎందుకంటే రీతా దొరకకుండా ఉండడం కోసమే ఇలా చేస్తుంది అని కిమ్ ఆలోచిస్తూ తన అమ్మ అస్థికలో ఉన్న డబ్బాని తీసుకుని వచ్చి తన కారులో కూర్చుని ఆ డబ్బాని ఓపెన్ చేస్తాడు. అయితే ట్విస్ట్ ఏమిటి అంటే ఆ డబ్బాలో సూరాని చంపిన నైఫ్ ఉంటుంది. అలాగే అందులో ఒక ఎన్వలప్ కవర్ కూడా ఉంటుంది. కిమ్ వెంటనే ఆ ఎన్వలప్ కవర్ ని ఓపెన్ చేసి చూడగా yours game is going to start soon, you are all screwed అని రాసి ఉంటుంది. కిమ్ దాన్ని చదివి ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అని చాలా బాధపడుతూ ఉంటాడు. బహుశా నేను అందరి ఇళ్లల్లోకి వెళ్లి చెక్ చేయడం మానేసి ఉంటే ఈ రోజు నేను ఈ ట్రబుల్లో పడేవాణ్ణి కాదు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత కిమ్ ఆ నైఫ్ ను నదిలో పడేస్తాడు. ఎందుకంటే ప్రతి సాక్ష్యం కూడా తనకి వ్యతిరేకంగానే ఉంది అని కిమ్ కి తెలుసు. ఆ తర్వాత కిమ్ రీతా దగ్గరికి వచ్చి రీతా గొంతు నొక్కుతూ నువ్వు నాకెందుకు ఇలా చేస్తున్నావు, నేను నీకేం చేశాను అని అడుగుతాడు. ఆ మాటలు విన్న రీతా నీకేమైనా పిచ్చి పట్టిందా? నేనెందుకు సూరాన్ని చంపుతాను? పైగా నేనే సూరా కనిపించడం లేదు అని పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను. ఎందుకంటే లీ అనే ఒక వ్యక్తి నాకు ఎప్పుడూ మెసేజెస్లో బెదిరిస్తూ ఉండేవాడు, అలాగే నన్ను ఫాలో అయ్యేవాడు కూడా. అప్పుడే నేను లీకి సూరా గురించి చెప్పాను. ఎందుకంటే అప్పుడు లీ నా వెనక పడడం ఆపేసి సూరాని ఫాలో అవుతాడు అనుకున్నాను. నేను సూరా మీద చాలా జలసీగా ఫీల్ అయ్యేదాన్ని. అందువల్లే లీకి నేను సూరా దగ్గరికి పంపించాను. కానీ ఆ తర్వాత నాకు సూరా గురించి చాలా టెన్షన్ పడడం మొదలయ్యింది. ఎందుకంటే లీ అంత మంచివాడు కాదు, సూరాకి ఏదైనా హాని చేస్తాడేమో అని నాకు భయం భయంగా ఉండేది. అందుకే నేను సూరాని కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేశాను, కానీ నేను తనని కాంటాక్ట్ అవ్వలేకపోయాను. అందుకే సూరాని కనిపెడతారేమో అని నేనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అని చెప్తుంది రీతా. ఆ మాటలు విని షాక్ అయిన కిమ్ వెంటనే, మరైతే నీ ఇంటి దగ్గర ఆ రెడ్ కలర్ ఎన్వలప్ కవర్స్ ఎలా వచ్చాయి అని రీతాని అడుగుతాడు. ఆ మాటలు విన్న రీతా వెంటనే కిమ్ని చూసి, అవి నాకు సూరానే నాకు పంపిస్తూ ఉండేది. నేను సూరా మీద వీడియోస్ ని చేసినప్పుడల్లా ఆ వీడియోస్ చేయమని నాకు మనీ ఆ ఎన్వలప్ లో పంపిస్తూ ఉండేది. ఎందుకంటే నా వీడియోస్ వల్ల తనకి ఫాలోవర్స్ పెరుగుతూ ఉండేవారు, అలాగే సూరా ఫేమస్ అవుతూ వచ్చింది అని చెప్తుంది రీతా. కిమ్ రీతా చెప్పిందంతా విని కిమ్ చాలా ఆశ్చర్యపోయి, అంటే దాని అర్థం ఇంకా సూరా చావలేదు, సూరానే బాగా ప్లాన్ చేసి తన హత్యా నేరాన్ని నా మీద మోపి నన్ను ఇరికించడం కోసం ట్రై చేస్తుంది అని అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత కిమ్ కి లీతో కలిసి వేరొక వ్యక్తి కూడా నా మీద దాడి చేయడానికి వచ్చారు కదా, అప్పుడు ఆ రెండో వ్యక్తి శరీరం కొంచెం అమ్మాయిలాగా కనిపించింది. అదేవిధంగా ఆ వ్యక్తి సూరా పెర్ఫ్యూమ్ లాంటిదే వేసుకుని వచ్చాడు అని కిమ్ కి బాగా డౌట్ వస్తుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. సూరా తన ఫ్యామిలీతో కలిసి ఉండే టైంలో తను మనీకి చాలా ఎడిక్ట్ అయి ఉంటుంది. అందువల్లే సూరా తన చిన్న బ్రదర్ ని అమ్మడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ పని గురించి ఇంట్లో వాళ్ళకి తెలిసి వెంటనే సూరాని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తారు. ఆ తర్వాత సూరా సిటీలోకి వచ్చి ఈజీగా మనీ సంపాదించడం కోసం ప్రాస్టిట్యూషన్ పని చేయడం మొదలు పెడుతుంది. కానీ ఈ పనిని సూరా చాలా ఎక్కువ రోజుల వరకు హ్యాండిల్ చేయలేకపోతుంది. కానీ అప్పుడే సూరాకి ప్రజల ముందు మంచిగా ఉండాలి అనే ఒక ఐడియా వస్తుంది. ఆ తర్వాత సూరా యానిమల్స్ ని పెంచుకోవడం, వాటిని పెంచడం స్టార్ట్ చేసి ఉంటుంది. కానీ తనకు అసలు వాటిని పెంచడం అంటే అసలు ఇష్టం ఉండదు. నిజానికి తనే తన దగ్గర ఉన్న కుక్క పిల్లలకి కాళ్ళు విరిచేస్తూ ఉంటుంది. ఆ తర్వాత సూరా సోషల్ మీడియాలో ఉన్న అందరినీ మనీ అడిగి, నాకు ఈ యానిమల్స్ రోడ్డు మీద బాధపడుతూ దొరికాయి, వాటిని నేను చూసుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది. దాంతో సోషల్ మీడియాలో ఉన్న చాలా మంది సూరాకి డొనేషన్స్ ఇవ్వడం మొదలు పెడతారు. అలా కష్టపడకుండానే సూరా అకౌంట్ లోకి లక్షల్లో డబ్బులు వచ్చి పడుతూ ఉంటాయి. ఇలా సూరా పనులు చేస్తూ ఉండగా కిమ్ తనని అబ్జర్వ్ చేస్తున్నాడు అని సూరా గమనిస్తుంది. తన నిజాలన్నింటినీ కిమ్ ఎక్కడ బయట పెడతాడో అని భయపడిపోయి సూరానే ఒక మాస్టర్ ప్లాన్ వేసి కిమ్ ని ఇరికించి ఉంటుంది. సూరాకి కిమ్ ప్రజల ఇళ్లల్లోకి సీక్రెట్ గా ఎంటర్ అవుతాడు అని తెలిసి కావాలనే సూరా తన ఇంటిలోకి రావడానికి పర్మిషన్ కార్డ్ ని కిమ్ కి ఇచ్చి ఉంటుంది. కిమ్ లోపలికి రాగానే తనని ఇరికించాలి అని లీతో కలిసి సూరా ఆ ప్లాన్ ని వేసి ఉంటుంది. ఎందుకంటే లీ సూరాని ఇష్టపడుతూ ఉంటాడు. సూరాకి ప్రతి పనిలో కూడా లీ సపోర్ట్ చేస్తూ ఉంటాడు. నిజానికి సూరానే లీ ఫోటోని కిమ్ ఫోటో పక్కన ఎడిట్ చేసి ఉంటుంది. కానీ ఈ ప్లాన్ లో లీని చంపాలని మాత్రం సూరా అనుకుని ఉండదు. కానీ ఎప్పుడైతే కిమ్ లీ ఫేస్ ని చూసేశాడో లీ చాలా భయపడిపోయి నేను ఇరుక్కున్నాను, నేనే పోలీసుల దగ్గరికి వెళ్లి మొత్తం చెప్పేస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న సూరా ఈ లీ ఎక్కడ పోలీసులకి నిజం చెప్పేస్తాడు అని భయపడిపోయి తనే బలవంతంగా లీని చంపేస్తుంది. అసలు సూరా ప్లాన్ లో చివరికి తాను పోలీసుల ముందుకు వచ్చి కిమ్ తనని కిడ్నాప్ చేశాడు, చాలా కష్టపడి నేను తప్పించుకుని వచ్చాను అని చెప్పాలి అనుకుంటుంది. అందువల్లే సూరా జెనిఫర్ చూసిన ఆ ఎన్వలప్ కవర్ లో సూరా చనిపోయిన ఆ ఫొటోస్ ని మాత్రం పంపించి ఉండదు. ఎందుకంటే అందులో సూరా డెడ్ బాడీ ఉన్న ఫోటో కనిపిస్తే సూరా చనిపోయింది అని అందరికీ తెలుస్తుంది కదా, అప్పుడు తన ప్లాన్ ఫెయిల్ అవుతుంది అని కేవలం కిమ్ సూరా ఇంట్లోకి వచ్చిన ఫొటోస్ ని మాత్రమే జెనిఫర్ చూసేలాగా ప్లాన్ చేసి ఉంటుంది. స్టోరీ ప్రెజెంట్ కి వస్తుంది. ఆ తర్వాత కిమ్ తన బేస్మెంట్ కి రాగా అప్పటికే ఆల్రెడీ సూరా అక్కడికి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటుంది. సూరాని చూసిన కిమ్ వెంటనే సూరాని కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే సూరా మాత్రం తన మీద దాడి చేయడానికంటే ముందే తన కాళ్ళనే చేతులని కట్టేసుకుని ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ పోలీసులు అక్కడికి వస్తే కిమ్ తనని కిడ్నాప్ చేసి బంధించి ఉంచాడు అని వాళ్ళకి అనిపించేలాగా అలా చేసి ఉంటుంది. పాపం కిమ్ తలరాత అస్సలు బాగుండదు. సరిగ్గా అదే సమయంలో పోలీసులు కిమ్ ని వెతుక్కుంటూ కిమ్ బేస్మెంట్ లోకి వచ్చి కిమ్ ను చూసి నువ్వు వెంటనే సరెండర్ అవ్వు అని కిమ్ కి గన్ పాయింట్ అవుట్ చేస్తారు. దాంతో కిమ్ ఈ పోలీసులకి ఏం చెప్పినా అర్థం చేసుకోరు అని ఇక్కడి నుంచి తప్పించుకోవడం ఒక్కడే దారి అని అక్కడి నుంచి అతి కష్టం మీద తప్పించుకుని పారిపోతాడు. ఆ తర్వాత సూరా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి మరొక ట్రిక్ ని ప్లే చేస్తుంది. వెంటనే సోషల్ మీడియాలో సూరా తన ఫాలోవర్స్ తో మాట్లాడుతూ చాలా కన్నీళ్లు పెట్టుకుని నేను చాలా బాధని అనుభవిస్తున్నాను, కావాలంటే మీరే చూడండి అంటూ తను చాలా బాధపడుతూ ఒక వీడియోని షేర్ చేస్తుంది. దాంతో తన ఫాలోవర్స్ అందరూ కూడా సూరాకి మళ్ళీ మనీని సెండ్ చేయడం మొదలు పెడతారు. మరోపక్క కిమ్ లైఫ్ మొత్తం నాశనం అయిపోయి ఉంటుంది. అయితే కిమ్ మాత్రం నోనో, ఇలా జరగడానికి వీల్లేదు, నేను చేయని పనికి నేను నిందని అనుభవించవలసిన అవసరం లేదు అని బాగా ఆలోచించి ఒక ప్లాన్ వేస్తాడు. ఆ తర్వాత కిమ్ వెంటనే జెనిఫర్ కి ఒక లెటర్ పంపించి నేను మీతో కొన్ని విషయాలు చెప్పాలి, ఒకే ఒక్కసారి నా మాట వినండి ప్లీజ్, ఆ తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నేను అంగీకరిస్తాను అని రాసి ఉంటాడు. జెనిఫర్ కూడా దానికి ఒప్పుకొని కిమ్ చెప్పిన ఆ ప్లేస్ కి కిమ్ ని కలవడానికి వస్తుంది. ఇక్కడ కిమ్ జెనిఫర్ కి ఏం చెప్పాడో మనకు చూపించరు, కానీ ఆ తర్వాత మాత్రం క్లియర్ గా తెలుస్తుంది. ఆ తర్వాత సూరాకి సేమ్ అదే రెడ్ కలర్ ఎన్వలప్ కవర్ ఒక రూమ్ లో కనిపిస్తుంది. ఆ ఎన్వలప్ ని కిమ్ సూరాకి పంపించి ఉంటాడు.
కిమ్ ఆ ఎన్వలప్ కవర్ లో సూరాకి ఒక ప్లేస్ కి రమ్మని పిలుస్తాడు. నా దగ్గర నీకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ రహస్యం ఉంది, అది బయటికి తెలిస్తే నీ ప్రపంచం అంతా అల్లకల్లోలం అవుతుంది అని ఆ ఎన్వలప్ లో రాసి కిమ్ సూరాకి పంపిస్తాడు. ఆ తర్వాత సూరా కిమ్ చెప్పిన ఆ ప్లేస్ కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన కిమ్ సూరాని చూసి, నేను నిన్ను గత ఐదు నెలల నుంచి ఫాలో చేస్తూ ఉన్నాను. ఆ టైంలో నేను ఒక విషయాన్ని నోటీస్ చేశాను. నువ్వు ప్రతి వారం కొండ ప్రాంతంలోకి కుక్క పిల్లల్ని పిల్లి పిల్లల్ని తీసుకుని వెళ్లేదానివి, కానీ రిటర్న్ వచ్చే సమయంలో అవి నీతో పాటు వచ్చేవి కావు. ఎందుకంటే నువ్వు వాటిని చంపేసి అక్కడే పూడ్చిపెట్టేదానివి అని చెప్తాడు. ఆ మాటలు విన్న సూరా, అంతేనా, ఇదే చెప్పాలనుకున్నావా? అవును, నేనే ఆ కుక్క పిల్లల్ని పిల్లి పిల్లల్ని చంపేశాను. అయినా ఎవరు వాటిల్ని ఇంత కష్టపడి పెంచుతారు? ఇదేనా నువ్వు చెప్పాలనుకున్నది, లేదా ఇంకేమైనా బ్యాలెన్స్ ఉందా అని సూరాకి ఎదురుగా ఉన్న ఒక సీసీటీవీ కెమెరాని చూస్తుంది. పాపం కిమ్ తలరాత అస్సలు బాగోదు. సూరా ఆ కెమెరాని చూసి ఆ కెమెరాని అక్కడే పగలగొడుతూ కిమ్ని చూసి, బ్రో నీ ప్లాన్ ఫెయిల్ అయ్యింది అని అంటుంది. ఆ మాటలు విన్న కిమ్మి వెంటనే సూరాని చూసి, నేను చెప్పేది పూర్తిగా విను, ఇది మాత్రమే కాదు, నువ్వు లీనే కాకుండా ఇంకొక అమ్మాయిని కూడా చంపావు, తనని కూడా ఆ హిల్ స్టేషన్ ఏరియాలోనే పూడ్చి పెట్టేశావు. నీకు ఆ అమ్మాయికి గొడవ జరగడం నేను చూశాను. ఆ తర్వాత రోజే ఆ అమ్మాయి మిస్సింగ్ అనే న్యూస్ వచ్చింది. కానీ నీ నిజ స్వరూపం నాకు తెలియక నువ్వు అప్పుడు హత్య చేసి ఉంటావని నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు నేను నమ్ముతున్నాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న సూరా వెంటనే కిమ్ముని చూసి, నువ్వు ఇప్పుడు ఎలాగో చనిపోతున్నావు, సరే నేను నీకు నిజం చెప్తాను. అవును, లీతో పాటు ఆ అమ్మాయిని చంపింది నేనే. ఆ అమ్మాయికి నా నిజ స్వరూపం తెలిసిపోయింది. ఆ తర్వాత నన్ను మనీ ఇవ్వమని డిమాండ్ చేసింది. మనీ ఇవ్వకపోతే అందరికీ నా నిజ స్వరూపం గురించి చెప్పేస్తాను అని నన్ను బెదిరించింది. అందువల్ల నేను తనని చంపేసి తన ఆట ముగించాను. ఇప్పుడు నీ వంతు, చనిపోవడానికి రెడీగా ఉండు అని అంటుంది సూరా. నిజానికి ఇప్పుడు సూరా చెప్పిన విషయాలన్నీ కూడా కిమ్ ఇంతకు ముందు ఆల్రెడీ జెనీఫర్ కి చెప్పి ఉంటాడు. అదే టైంలో లీ అటాప్సీ రిపోర్ట్ కూడా వచ్చి ఉంటుంది. అప్పుడు ఆ రిపోర్ట్ ప్రకారం లీ చేతుల మీద సూరా డిఎన్ఏ దొరికి ఉంటుంది. అంటే లీ మరియు సూరా ఫైనల్ గా కిస్ చేసుకుని ఉంటారు. అంటే సూరా మరియు లీలు కలిసే కిడ్నాప్ ప్లాన్ ని చేసి ఉంటారు. అదే విధంగా ఆ కొండ ప్రాంతంలో చాలా కుక్కలు మరియు పిల్లుల శవాలతో పాటు సూరా చంపిన ఆ అమ్మాయి డెడ్ బాడీ కూడా దొరుకుతుంది. దీనివల్ల అందరినీ చంపింది సూరా అని నిరూపించబడుతుంది. మరోపక్క సూరా కిమ్ ని చంపబోతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో జెనీఫర్ మిగతా పోలీసుల్ని తీసుకుని అక్కడికి వచ్చి ఇద్దరిని చంపినందుకు, మరొకరిని చంపడానికి ప్రయత్నించినందుకు సూరాని అరెస్ట్ చేసి తనకి జీవిత ఖైదీ శిక్షని విధిస్తారు. అదేవిధంగా జెనీఫర్ కిమ్ కి వేరే వాళ్ళ ఇళ్లలోకి వాళ్ళ పర్మిషన్ లేకుండా వెళ్లే అలవాటు ఉంది కాబట్టి తనకు కూడా వన్ ఇయర్ జైలు శిక్షను విధించి తన మీద ఉన్న మిగతా ఆరోపణలన్నింటినీ కూడా తొలగించేస్తుంది. వన్ ఇయర్ గడిచిన తర్వాత కిమ్ జైలు నుంచి రిలీజ్ అవుతాడు. ఆ తర్వాత కిమ్ జెనీఫర్ కి thanks చెప్పడం కోసం తన దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే ఆ రోజు జెనీఫర్ కిమ్ మాటలు వినకపోయి ఉంటే ఈ రోజు కిమ్ శాశ్వతంగా జైల్లోనే ఉండేవాడు. ఆ తర్వాత నుంచి కిమ్ తన బ్యాడ్ హ్యాబిట్ ని వదిలేసి నార్మల్ జీవితాన్ని జీవిస్తూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. మనుషులకి దూరంగా నిర్మానుష్యమైన ఎడారి ప్రాంతంలో క్రాస్ లెవెల్ దగ్గర జాబ్ చేస్తున్న రఘు వద్దకి ట్రైన్లో నుంచి దూకి మరీ తన దగ్గరకు వచ్చిన ఆ మహిళ ఎవరు, ఆ మహిళని వెతుక్కుంటూ వచ్చిన ఆ వ్యక్తి ఎవరు, వాళ్ళిద్దరి మధ్య గల సంబంధం ఏమిటి, వాళ్ళు వాళ్ళ గురించి రఘుకి ఏమని చెప్పారు, రఘు వాళ్ళ దగ్గర దాస్తున్న నిజం ఏమిటి అన్నదే రెండు వేల ఇరవై నాలుగులో మలయాళం లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి లెవెల్ క్రాస్ మూవీ స్టోరీ. ఈ మలయాళం మూవీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. Thanks for watching. జై హింద్. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.